Praise the Lord. అందరూ చర్చికి వెళ్ళి వచ్చారండి. ఈరోజు ఆదివారం కదా. అయితే బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంతమంది వెళ్ళుండరు. వెళ్ళిన వాళ్ళైతే క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చుంటారు కదా. ఎందుకంటే రోజు మన సొంత పనుల మీద, మన ఆఫీసులకి, మన పనుల మీద బయటికి వెళ్తేనే మన కృపగల తండ్రి, జాలిగల తండ్రి క్షేమంగా తీసుకెళ్లి క్షేమంగా తెస్తున్నాడు. ఇక ఆయన సన్నిధికే వెళ్ళేటప్పుడు ఇంకా భద్రంగా తీసుకెళ్లి మరలా క్షేమంగా ఇంటికి తెస్తాడు కదా. ఖచ్చితంగా తెచ్చే ఉంటాడు. మరి అంత చక్కటి కాపుదల, భద్రత ఇచ్చిన తండ్రికి ఒక్క thanks చెప్దామా? ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఈ 2 రోజులు పడిన వర్షాలకి చాలా మంది పాపం వాగులో కొట్టుకుపోయి, వరదల్లో చిక్కుకుపోయి, ఇళ్ళు మునిగిపోయి బయటికి రాలేక ఒక ఇంట్లో ఆ వీధిలో ఉన్న ఇంటికి వెళ్ళడానికి కూడా పడవలేసుకుని వెళ్ళారు అని వార్తలు మనం చూస్తున్నాం కదండి. ఎప్పటికప్పుడు మనకు అప్డేట్ చేస్తూనే ఉంటారు కదా. మరి మనకు ఆ పరిస్థితి రాలేదండి. దేవుని ఆయనను నమ్మిన వాళ్ళకి ఎటువంటి ఆపద గాని, తెగులు గాని, కీడు గాని, ప్రమాదం గాని జరగదు, జరగనివ్వడు తండ్రి. అది మన గొప్పతనం కాదండి, దేవుని జాలి, తండ్రి దయ మన మీద, ఆయన కరుణ మన మీద ఉండబట్టే కదా ఆయన బిడ్డలను ఎప్పుడు ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడుకునే అంత గొప్ప తండ్రి కాపుదల మనకుంది కాబట్టే మనం ఎన్ని వరదలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, భూకంపాలు వచ్చినా, సునామీలు వచ్చినా కూడా మనం క్షేమంగా ఉన్నాము, ఉంచుతున్నాడు తండ్రి. చాలా మంది కనీసం తినడానికి ఆహారం లేక ఇళ్లన్నీ మునిగిపోయి ఎక్కడ తలదాచుకోవాలో తెలియక చాలా ఇబ్బందుల్లో, వాగుల్లో, వరదల్లో చిక్కుకుపోయినోళ్ళు మనం న్యూస్లో చూస్తున్నాం. కానీ మనకు ఆ పరిస్థితి లేదండి. నాకైతే ప్రస్తుతానికి దేవుని కృపను బట్టి, ప్రస్తుతానికి కాదు ఎప్పుడూ రాలేదు, రానివ్వడు తండ్రి. అది మన గొప్పతనం కాదండి, దేవుని దయ. మరి అంత చక్కటి భద్రత ఇచ్చిన తండ్రికి ఒక్క thanks చెప్దామా? అది కూడా మనస్ఫూర్తిగా చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వెలలేని స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. మరి వచ్చిన వర్షాల వల్ల తండ్రి ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారయ్యా. ఎంతో మంది మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఒక మీటింగ్కి వెళ్దామని, ఒక సైంటిస్టు ఆయన కూతురు నా తండ్రి, మరి వెళ్దామని ప్రయాణిస్తున్నప్పుడు కారు వరదల్లో చిక్కుకుపోయి ఇద్దరూ చనిపోయారు నా తండ్రి. మరి ఎంత గొప్పవాళ్ళు తండ్రి. మరి మేమే పాటివారం ప్రభా, మేమింత క్షేమంగా ఉన్నామంటే అది మా గొప్పతనం కాదయ్యా, మా బలమో మా శక్తో కాదు తండ్రి. కేవలం కేవలం మీ కాపుదల, మీ దయ, మీ కరుణ, మీ రక్షణ కంచె మా చుట్టూ, మా బంధువుల చుట్టూ, మా ఇళ్ల చుట్టూ వెయ్యబట్టే గాని నా తండ్రి మా గొప్పతనం కాదయ్యా.
మీ సన్నిధికి వెళ్ళి తీసుకెళ్లి మరలా క్షేమంగా మమ్మల్ని ఇంట్లో దించినందుకు ప్రభువా మీ కాపుదలను బట్టి మీకే స్తోత్రం తండ్రి. మరి మీ సన్నిధిలో మరి బల్లారాధనలో పాల్గొన్న వాళ్ళు ప్రభువా, మాలో ఎవరైనా అగౌరవంగా అమర్యాదగా నా తండ్రి విధేయత చూపకుండా, అది మీ రక్తము మీ శరీరమని తలంచుకోకుండా, జాగ్రత్తగా పరీక్షించుకోకుండా అవిధేయతగా ఎవరన్నా సరే నా తండ్రి మీ రక్తము మీ శరీరం తీసుకుని ఉంటే క్షమించండి నా తండ్రి. అలా తీసుకోవద్దని మీరు చాలా జాగ్రత్తగా నెమ్మదిగా చాలా భారంగా మా హృదయాన్ని కృమ్మరించి బహు వినయంతో నా తండ్రి మీ రక్తం మీ శరీరం తీసుకోమని మీరు మరి వాక్యం ద్వారా మాట్లాడారు. ఒకవేళ అలా తీసుకోకపోతే ఎలాంటి శిక్ష వచ్చిందో కూడా చాలా క్లియర్గా మీరు చూపించారు తండ్రి. అయినా సరే ప్రభు మా నిర్లక్ష్యంతోనే నా తండ్రి మరి ఏం కాదులే అనే నిర్లక్ష్యంతో ప్రభా అలా ఎవరన్నా తీసుకొని ఉంటే వాళ్ళ తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం ప్రభా. మీ శిక్ష వాళ్ళ మీదకి రానివ్వద్దు నా తండ్రి. అది మీ శరీరం, అది రక్తమని నా తండ్రి బహు జాగ్రత్త కలిగి నా తండ్రి పశ్చాత్తాపంతో నా తండ్రి తీసుకునే మనసు మీ బిడ్డలకి ఇవ్వండి ప్రభా. ఒకవేళ ఎవరైనా అలా పరిశీలించుకోకుండా పరీక్షించుకోకుండా తీసుకుంటే వారి తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం. మేమేదో గొప్ప వాళ్ళమని కాదు తండ్రి, మీ శిక్ష వాళ్ళ మీదకి రానివ్వకుండా క్షమించమని అడుగుచున్నాం తండ్రి. మరి వరదల ప్రభా అవసరమైనంతకు వర్షాలు ఇచ్చి మిగతా నా తండ్రి వర్షాలు ఆపేయమని అడుగుతున్నాం ప్రభా. ఎంతో మంది బాధపడుతున్నారు, పెద్ద పెద్ద ఊళ్ళే మునిగిపోయి ఉన్నాయి నా తండ్రి. మరి ఎవరెవరు ఎన్ని బాధల్లో ఉన్నారో మాకైతే తెలియదు ప్రభా, మీకు తెలుసు నా తండ్రి. వారికి కావాల్సిన అవసరతలు మీరే తీర్చండి, వారికి కావాల్సిన షెల్టర్ మీరే ఇవ్వండి నా తండ్రి. వారికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని, ఆహారాన్ని మీరే పంపించండి ప్రభా. అలా ఎదుటి వాళ్ళు నా తండ్రి అంత బాధల్లో ఉన్నప్పుడు మేము ఇక్కడ సుఖంగా సంతోషంగా ఉండలేం కదయ్యా. ఆ మనసు మీరు మాకు ఇవ్వలేదయ్యా. మరి వాళ్ళు అక్కడ మునిగిపోయి ఇబ్బందులు పడుతుంటే మేము సంతోషంగా ఉండలేకపోతున్నాం నా తండ్రి. మరి వాళ్ళకు కావలసిన అవసరతలు మీరే తీర్చండి, మేమైతే ఏం చేయలేం తండ్రి, కానీ మీరు మాత్రమే చేయగలరయ్యా. వరదల్లో కొట్టుకుపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు నా తండ్రి, మరి ఎవరెవరి కుటుంబాల్లో అయితే వాళ్ళ మనుషులు మరణించి ఉన్నారు వారి కుటుంబాలను ఓదార్చండి నా తండ్రి. వాళ్ళకు ధైర్యాన్ని చెప్పండి ప్రభా. మేమైతే డైరెక్ట్ గా వెళ్ళి వాళ్ళని కలవలేము, కానీ మీరు మాత్రమే నా తండ్రి వారితో ఉండి ధైర్యం ఇచ్చి నా తండ్రి వారికి కావలసిన అవసరతలన్నీ తీర్చగల శక్తి గల దేవా. మేమే పాటి వారమయ్యా, మేమింత క్షేమంగా ఉండడానికి ఎన్ని వరదలు వచ్చినా తుఫాన్లు వచ్చినా చెక్కు చెదరకుండా సుఖంగా సంతోషంగా క్షేమంగా మా గృహాల్లో ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కాపుదల, మీ భద్రతే గాని మా గొప్పతనము, మేం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు తండ్రి. ఏ పాటి వారమయ్యా, మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, తెలివిగల వాళ్ళు, బలవంతులు, ఎంతో మంది వరదల్లో చిక్కుకుపోయారు. కానీ మేము క్షేమంగా ఉన్నామంటే అది కేవలం మీ కృపే కానీ మా బలము మా శక్తి కాదు తండ్రి. అంత భద్రత ఇవ్వడానికి మేమెంత, మా బ్రతికెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారమయ్యా. అందును బట్టి మీకే స్తోత్రం తండ్రి. ఈ గడిచిన దినంలో మిమ్మల్ని బాధ పెట్టేలా మేమేమైనా ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే, మాట జారుంటే, ఎదుటి వాళ్ళు బాధ పెట్టుంటే క్షమించండి ప్రభు. మేమెవరినైనా బాధ పెట్టుంటే తిరిగి క్షమాపణ అడిగే మనసు మీరు ఇవ్వండి నా తండ్రి. అదే మీరు కోరుకుంటున్నారు తండ్రి. మా అంతటా మేమైతే అడగలేము, కానీ మీరా మనసిస్తే మేము అడగగలం ప్రభు. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ మీరే దయచేయండి నా తండ్రి. మరి వర్షాలు ఇంతటితో ఆపేయమని అడుగుతున్నాం. మా గొప్పతనం కాదయ్యా, మేమేదో భక్తి గల వాళ్ళమని కాదు తండ్రి, కానీ మీరు తప్ప మాకెవరున్నారయ్యా? వర్షాలు ఆపగల శక్తి గల దేవుడు మీరు తప్ప ఇంకెవ్వరు లేరయ్యా, ఎవ్వరు లేరు, ఎవ్వరు ఆపలేరు తండ్రి. వర్షాల్ని ఆపేయమని అడుగుచున్నాం. మా మాట విని నా తండ్రి వర్షాలు ఆపేయమని అడుగుతున్నాం. అలా అని మేమేదో నా తండ్రి భక్తి పరులం కాదయ్యా, అయినా అడుగుచున్నాము తండ్రి. మరి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోమని అడుగుచున్నాం తండ్రి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని నా తండ్రి. మరి మాకున్న ఆలోచనలన్నీ తీసివేసి గాఢ నిద్ర మీరు దయచేయమని నా తండ్రి. ఎవరెవరైతే డెంగ్యూ ఫీవర్లతో, మలేరియాతో, ఇంకా ఏ రకాల జబ్బులతో బాధపడుతున్నారు, చిన్న చిన్న బిడ్డలు కూడా నా తండ్రి, వారందరికీ సంపూర్ణ స్వస్థత మీరు దయచేయమని, వైరల్ ఫీవర్స్ ని యేసు నామంలో తీసేయమని అడుగుచున్నాం నా తండ్రి. మేం చెప్తే కాదయ్యా, కానీ మీరు చేస్తేనే నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేదు, కానీ ప్రభా వాళ్ళలా బాధపడుతుంటే సంతోషంగా ఉండే మనసు మీరు మాకు ఇవ్వలేదు నా తండ్రి. వాళ్ళ కోసం ప్రార్థించమనే మనసే మీరు ఇచ్చారు నా తండ్రి. వారి తరపున మేము అడుగుతున్నాం ప్రభా, మేమేదో గొప్ప వాళ్ళమని కాదు తండ్రి. చిన్న చిన్న బిడ్డలు కూడా ప్రభా వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు తండ్రి. చాలా మంది దగ్గు, జలుబులు, గుండె పడిశాలు నా తండ్రి, గుండె జబ్బులతో బాధపడుతున్నారు. వారందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని మేం చేసిన తప్పులకు నా తండ్రి కోపపడొద్దు తండ్రి. మేమే నా తండ్రి తెలిసి చేసేమో తెలియక చేసేమో మీకు కోపం తెప్పించుంటాం ప్రభా. అందుకనే ఇలాంటి పరిస్థితులు తండ్రి, క్షమించండి ప్రభా. మీ పాదాలు పట్టుకుని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి, అయినా అడుగుచున్నాం ప్రభా. జాలిగల దేవా, మా ప్రార్థన విని నా తండ్రి, మరి వర్షాల్ని ఆపివేసి రేపటికల్లా నా తండ్రి వర్షాలు ఆపివేసి నా ప్రభా, ఎండ ప్రభా, మీరు చేసిన సూర్యుడిని ప్రభా మా కోసం పంపించమని అడుగుచున్నాం. 2 రోజులు భారీ వర్షాలు అన్నారు, కానీ మీరు ఒక్క మాట చెప్తే మారిపోయింది నా తండ్రి. మా కోసం సూర్యుడిని పంపించమని అడుగుచున్నాం. అలానే మీ చిత్తానికి వ్యతిరేకంగా అడిగే మనసు మాకు రానివ్వద్దు తండ్రి. వైరల్ ఫీవర్స్ ప్రభువా యేసు నామంలో తీసివేయమని అడుగుచున్నాం తండ్రి. సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ మీరు దయచేసి, గాఢ నిద్ర మాకు దయచేసి, మీ కాపుదల భద్రత మాకిమ్మని అడుగుచున్నాం. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.